హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే పైపింగ్ మనం ముందే కట్ చేసుకుని క్రాస్గా ఒక పీసెస్ కింద కట్ చేసుకుని జాయింట్లు వేసుకుని మనం పైపింగ్ తయారు చేసుకుంటాం కదండి. ఇది ఎక్కువ క్లాత్గా మనకి పెద్దగా ఉందనుకోండి, పొడవు ఎక్కువ, అలాంటి క్లాత్కి ఇలాగా చిన్నగా కట్ చేయని అవసరం లేకుండా ఫస్టే ఇలాగా పాదం ఇంచులో మీరు ఫోల్డ్ చేసుకుంటా కుట్టు వేసుకుంటూ వచ్చేయండి చివరి వరకు. ఇలాగా వేసుకుని మీరు పైపింగ్ తయారు చేసుకుని నీట్గా తక్కువ ఖర్చులో కట్ చేసుకుంటే ముక్క అనేది చాలా సేవ్ అవుతుందండి. ఎందుకంటే వేస్ట్ కాకుండా ఉంటుంది. చూపిస్తున్నాను కదా, అలాగే వెనక్కి తిప్పండి, ఖర్చు వైపుకి తిప్పండి. ఇంకొకటి ఏంటంటే కుట్టు వేసుకునేటప్పుడు మీకు ఆల్రెడీ కుట్టిన ఒక లైన్ మీకు కనిపిస్తుంది. అదే కుట్టు మీద మీరు పైపింగ్ అనేది తయారు చేసుకున్నారనుకోండి బాగా వస్తుందండి. కుట్టు పక్కకి వెళ్ళనివ్వకుండా దాని మీద వేసుకోండి, నీట్గా చక్కగా వస్తుంది. చక్కగా సన్నగా చాలా తక్కువగా వస్తుందండి. పట్టీ కూడా బాగుంటుంది, పైపింగ్ పట్టి అంతా కూడా మనకి ఇక్కడే తయారైపోద్దండి. బ్లౌజ్ మీద పెట్టి ప్రత్యేకంగా పైపింగ్ వేయని అవసరం లేదు. చక్కగా నీట్గా చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో పట్టీ అనేది ఒకే లైన్గా వచ్చింది కదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను మనం తిప్పేసి ఖర్చు కట్ చేసుకునేటప్పుడు చాలా తక్కువలో కట్ చేసుకోండి. పాదం ఇంచులో మనకి పట్టీ తయారైంది కదా, అంతకన్నా ద పట్టీ కంటే కొంచెం తక్కువలో కట్ చేసుకోండి ఖర్చు అనేది. మనం అంతా కూడా ఇక్కడే తయారు చేసుకుని కట్ చేసుకున్నాం కదండి, చాలా ముక్క వేస్ట్ కాకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మీకు రౌండ్ షేప్ నెక్లో కాకుండా హోల్ వచ్చి వస్తాయి కదండి నెక్లో, ప్రిన్సెస్ కటింగ్కి ఇలాంటి బెలూన్ హోల్ ఇలా వస్తాయి కదా, వాటికి మనం పైపింగ్ తిప్పుకునేటప్పుడు ఇలా తయారు చేసుకుని మనం తిప్పుకుంటే రౌండ్ షేప్లో బాగా తిరుగుతుందండి. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. చూసారు కదా తయారైపోయింది. బ్లౌజ్ మీద పెట్టుకుని చూడండి ఒకసారి ఎంత నీట్గా వచ్చిందో, ఏదో పట్టీ తయారు చేసినట్టు వచ్చింది కదా. ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా మనం పై కుట్టు కాకుండా ముందే ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటాం కదా, అలాగా పెట్టుకుని కుట్టేసుకోండి. పైపింగ్ పైకి కనపడేలాగా ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత అందంగా వస్తుందండి. ఇలాంటి బెలూన్ షేపు ఉన్న బ్లౌజులకి బాగా వస్తుంది అనమాట.
పైపింగ్ అనేది ఇలా కూడా వేసుకోవచ్చు మనం. ఈ మూలకు వచ్చేసరికి కోణంలో ఉంది కదా చెక్క, ఇక్కడికి వచ్చేసరికి మనం కొంచెం చూసుకోవాలన్నమాట. సూది ఎక్కకుండా థ్రెడ్ మీద నీట్గా సర్దుకుంటా వేసుకుంటే బాగా వస్తుంది పాయింట్ అనేది. ఇక్కడ కొంచెం మనకు టైం పడుతుందండి, అయినా సరే చాలా జాగ్రత్తగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా పెట్టి ఆ ప్లేస్లో అడ్జస్ట్ చేసుకోండి, పైకి ఎక్కకుండా నొక్కి పెట్టుకుని వేసుకోండి, బాగా వస్తుంది. ఈ షోల్డర్ దగ్గర కూడా మనం కొంచెం రబ్ చేసుకున్నాం అనుకోండి, లావు కాకుండా చక్కగా అణిగిపోయినట్టు వస్తుంది పైపింగ్ అక్కడ. లేదంటే లావు ఎక్కువైపోయి బాగోదనమాట. కుట్టు కూడా పక్కకి తిరిగిపోతూ ఉంటుంది కొంచెం హార్డ్గా ఉన్నప్పటికీ. నీట్గా ఖర్చు అనేది మీకు ఎక్స్ట్రాగా అనిపిస్తే, పట్టీ కంటే ఎక్కువగా అనిపించింది అనుకోండి బ్లౌజ్కున్న ఖర్చు కానీ, దాన్ని నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఖర్చు అనేది ఎక్కువ లేకుండా ఇలా టక్స్ పెట్టేసుకోండి. రౌండ్ నెక్లు కదా, మొత్తం మొత్తం బెలూన్ షేప్ కదా, ఇలాగా రౌండ్ ఎక్కువగా వచ్చిన వాటికి మనం టక్స్ అనేది ఎక్కువ పెట్టుకుంటే బాగా తిరుగుతాయి అనమాట. అలా చిన్న చిన్నగా చూపిస్తున్నారు కదా, అలా చిన్నగా కటింగ్ చేసేసుకోండి నీట్గా. కింద పైపింగ్ తయారు చేసుకున్న పట్టీని కాదండి, మనకి బ్లౌజ్ పీస్ని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండా. అలా అయితేనే మీకు అందంగా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసి పై కుట్టు అనేది వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి, బాగుంటుంది కూడా. పైపింగ్లో ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
మీరు పై కుట్టు వేసుకునేటప్పుడు ఇలా వెనక్కి తిప్పి వేసుకుంటే మీకు పక్కకు వెళ్ళిపోకుండా బాగా వస్తుందండి. అలాగే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే పైపింగ్ వేయడం రాదనుకుంటే మన ఛానల్లోకి వెళ్తే క్లియర్గా ఒకటి పెట్టానండి, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి మూలకు వచ్చేసరికి మనకి ఒక సూది తీసుకోండి, మిషన్ సూది కాకుండా చేతి పని చేసే సూది తీసుకుని దారాన్ని చక్క నాలుగు లేయర్ల కింద ఎక్కించేసి ఈ పాయింట్ దగ్గర పైపింగ్కి గుచ్చండి. దారం పక్కకి చక్కగా గుచ్చి పట్టుకుని లాగండి దారాన్ని. ఎందుకంటే మీకు షేప్ బాగా తిరగాలనుకుంటే అలా ట్రై చేయండి. చూపిస్తారు చూడండి. అలాగా పట్టుకుని లాగండి కుట్టేటప్పుడు. చూపిస్తున్నారు కదా, అలా టైట్గా పట్టుకుని మీకు షేప్ అనేది చాలా అందంగా తిరుగుతుందండి. ఎక్కడ లావు లేకుండా సమానంగా వస్తాయి రెండు పక్కలు కూడా. పైపింగ్ వేసేటప్పుడు ఇలాంటి బ్లౌజులకి ఇక్కడే మనకి టైం పడుతుందండి. ఎందుకంటే గమ్మున ఇవి తిరగవు కదా, ఇక్కడ నీట్గా లేకపోతే బ్లౌజ్ అనేది అస్సలు బాగోదు. బెలూన్ షేప్ వచ్చే ఆకారం బ్లౌజ్ అయితే ఖచ్చితంగా అలాగే నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తీసేయడమే తర్వాత. చూసారు కదా ఎంత అందంగా వచ్చిందో కోణం. ఇటు పక్కకు వచ్చేసరికి ఇక్కడ కూడా అలాగే సేమ్ అంతేనండి, ఇందాకట్లాగానే సూది పెట్టి లాగండి దారాన్ని. చక్క పైపింగ్కి మనకి గ్యాప్ ఉన్న కాడ పెట్టి లాగండి కుట్టు పక్కని, చాలా అందంగా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. మరి చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, మరి అర్థం చేసుకోండి. ఇంకా వీడియో మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, కామెంట్ ద్వారా తెలియజేయండి, నాకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి లాస్ట్లో మీకు చూపిస్తాను, చాలా అందంగా ఉంటుంది బ్లౌజ్ అనేది, ఎక్కడ కూడా ఎలాంటి తేడా లేకుండా చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. బెలూన్ షేప్ దగ్గర మనకి ఇక్కడ థ్రెడ్ కట్టుకునే దగ్గర ఎంత అందంగా వచ్చినాయి చూసారా, రెండు షేప్లు కూడా. ఇంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే అండి.